షుగర్ వ్యాధి లేదా డయాబెటీస్ రావడానికి ప్రధానమైనటువంటి నాలుగే నాలుగు కారణాలు, గత అనేక సంవత్సరాలుగా రీసెర్చ్ చేస్తే తెలిసినటువంటి నాలుగే నాలుగు కారణాలు ఏంటి అంటే ఇంట్రాసెల్యులర్ బయోకెమికల్ డిస్ఫంక్షన్ అంటే సిక్స్ సెల్స్, అలాగే మైటోకాండ్రియల్ డిస్ఫంక్షన్, ఇస్కీమియా, తర్వాత నాలుగోది ఇన్సులిన్ రెసిస్టెన్స్. సైంటిఫిక్ మీకు అర్థమైపోతే కనుక సింపుల్గా చెప్పుకోవాలంటే కణాలలో సమస్య ఉంటుంది. కణాలకి రక్త ప్రసరణ జరగకపోవడము, లేదా కణాలలో శక్తి సరిగా అందకపోవడము, కణాలు దెబ్బతినడము, కణాలలో ఉండేటటువంటి ఇన్సులిన్ రిసెప్టార్స్ అనేవి డ్యామేజ్ కావడం, వీటి వల్ల మాత్రమే షుగర్ వస్తుంది. ఈ షుగర్ని హైపర్ గ్లైసీమియా అంటారు. ఈ రోజు వరకు కణాలలో వ్యాధిని తగ్గించేందుకు ఒక మెడిసిన్ కూడా కనిపెట్టబడలేదు. కేవలం సిస్టమ్స్ని కంట్రోల్ చేసేందుకు మాత్రమే మెడిసిన్. ఉదాహరణకి ఇన్సులిన్ సెక్రేషన్ అధికంగా చేసేందుకు సల్ఫోనైల్యూరియాస్, మెగ్లిటినైడ్స్, ఇంక్రెటిన్స్, గ్లూకోగాన్ సెక్రేషన్ పెంచడానికి ఇంక్రెటిన్స్, గ్లూకోజ్ అవుట్పుట్ను పెంచడానికి మెట్ఫార్మిన్, ట్రైగ్లిజరైడ్స్, అలాగే గ్యాస్ట్రో ఇంటెస్టైన్లో గ్లూకోజ్ రియాబ్జార్ప్షన్ తగ్గించేదానికోసం ఇంక్రెటిన్స్, బైల్ యాసిడ్ సెక్రెటెంట్స్ లాంటివి వాడడం అనేది జరుగుతుంది. కానీ ఈ మెడిసిన్ లాంగ్ టర్మ్లో వాడడం వల్ల అనేక కాంప్లికేషన్స్ వస్తున్నాయి. ఏదైతే క్వాలిటీ లైఫ్ కోసం మనం మెడిసిన్ వాడుతున్నామో, మెడిసిన్ వాడాల్సిన అవసరం ఏంటంటే లైఫ్ క్వాలిటీ ఉండాలి అనేసి. షుగర్ వ్యాధి నుంచి మనల్ని కాపాడేటటువంటి ఏకైక మార్గం ఏంటంటే ఆహార విధానము, జీవనశైలి మార్పులు, అలాగే వనమూలికలు. ఈ మూడు, వీటికి మించి మరి ఏమీ కూడా లేదు. ఆ మిగిలిన ఏమైనా ఎమర్జెన్సీలో మీకు పనిచేయొచ్చు, కానీ అలోపతి వైద్యం. ఈ రోజు ఎవరైతే ఇంగ్లీష్ మెడిసిన్లో ఇప్పుడు నేను చెప్పినటువంటి మెడిసిన్స్ వాడుకుంటున్నారో వాళ్ళకి గ్యాంగ్రీన్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, కాలు తీసేస్తున్నారు, రెగ్యులర్గా జరుగుతుంది, కిడ్నీలు పోతున్నాయి, కంటి సమస్యలు వస్తున్నాయి. డయాబెటీస్ ఉంది అది ప్రూవ్ అవ్వడానికి ముందే ప్రీ డయాబెటీస్ కండిషన్లో కూడా పెరిఫెరల్ న్యూరైటిస్ లక్షణాలు వస్తున్నాయి. అంటే డయాబెటీస్ రీడింగ్ పెరగదు, కానీ కాళ్ళ మంటలు, కాళ్ళ తిమ్ముర్లు లాంటి సమస్య అనేది వస్తుంది. కాబట్టి గుర్తించండి, గత పదిహేను సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా మనం డయాబెటీస్ వ్యాధిని మనం కంప్లీట్గా వాళ్ళ మెడిసిన్ నుంచి బయటకు తెచ్చేస్తున్నాము. మన జీవితంలో మెడిసిన్ వాడే అవసరం లేకుండా వాళ్ళ ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దే దాంట్లో మనం సక్సెస్ అయ్యామని చెప్పుకుంటున్నాం.